Koo Koo T V.
ఖట్కటీపుర అనే ఒక గ్రామం ఉండేది. అక్కడ సతేంద్ర తన భార్య ప్రతిభ, అలాగే ఇద్దరు కూతుర్లు గీత ఇంకా ఛాయతో పాటు నివసించేవాడు. సతేంద్ర దగ్గర తన తండ్రి ఇచ్చిన ఒక పాత స్కూటర్ ఉంటుంది. దానిమీద అతను పిల్లల్ని కాలేజ్ నుంచి తీసుకురావడానికి వెళ్తాడు. సతేంద్ర కాలేజ్కి చేరుకుంటాడు. తన కూతుర్లు బయట నిలబడి ఉంటారు. నాన్నా, ఇప్పుడు మేము పెద్దవాళ్లమైపోయాము. ఇప్పుడు మేమే ఇంటికొచ్చేయగలము. మీరు మమ్మల్ని తీసుకురావడానికి రానక్కర్లేదు. అవును నాన్నా, మేము కాలేజ్కి వెళ్తున్నాం కదా.
మీరిద్దరూ ఎంత పెద్ద పిల్లలైనా సరే నాకు మీరింకా చిన్నపిల్లలతో సమానమే. రండి, వచ్చి స్కూటర్ మీద కూర్చోండి, మిమ్మల్ని ఇంట్లో దింపుతాను.
గీత ఇంకా ఛాయ స్కూటర్ మీద కూర్చుంటారు. సతేంద్ర వాళ్ళని ఇంటి దగ్గర దించుతాడు. అతని భార్య ప్రతిభ బయటికి టిఫిన్ ఇవ్వడానికి వస్తుంది. ఇదిగోండి మీ లంచ్ బాక్స్. పిల్లలు చెప్పారు మీ స్కూటర్ చాలా శబ్దం వస్తోందట. ఎలా వెళ్తారు ప్రతిరోజు నగరానికి ఈ వర్షాకాలంలో డబ్బా స్కూటర్ వేసుకుని?
అరే, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి స్కూటర్ గురించి అనర్థాలు మాట్లాడుతూనే ఉంటావు. ఈ స్కూటర్ నాకు మా నాన్నగారిచ్చారు. ఇది నన్ను పట్నము తీసుకువెళ్తుంది, తిరిగి మళ్ళీ వెనక్కి తీసుకొస్తుంది. సరే, నేను బయలుదేరతాను.
సతేంద్ర నగరానికి బయలుదేరతాడు. ఆ తర్వాత కొంత దూరం వెళ్లేసరికి వర్షం మొదలవుతుంది. పట్నానికి వెళ్లే దారులన్నీ నీళ్లతో నిండిపోతాయి. అందరి కార్లు నీళ్లల్లో మునిగిపోయుంటాయి. చాలా రోజుల వరకు సతేంద్ర ఇంటికి తిరిగి రాలేదు. మూడు రోజుల తర్వాత సతేంద్ర ఇంటికి తిరిగొస్తాడు. మూడు రోజుల్నుంచి మీరెక్కడున్నారు? మీ స్కూటర్ ఏమైంది? పిల్లలు నేను ఎంత కంగారు పడ్డామో తెలుసా?
నన్నేమని చెప్పమంటావు? వర్షం కారణంగా నగరమంతా కూడా నీళ్లతో నిండిపోయింది. ఆ కారణంగా నేను దారిలోనే ఇరుక్కుపోయాను. నా స్కూటర్ కూడా పాడైపోయింది. బాగా వర్షం కురవడం వల్ల ట్రైన్స్ కూడా రద్దు చేసేశారు. నా స్కూటర్ పూర్తిగా పాడైపోయింది. ఆ కారణంగా నేను దాన్ని పట్నంలోనే ఒక మూలన వదిలేశాను.
ఏం పర్వాలేదండి, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ప్రకృతికి విరుద్ధంగా ఎవరు వెళ్ళగలరు? సతేంద్ర ప్రతిభ మాటలు గీత వింటుంది. అక్కచెల్లెళ్ళు ఇద్దరూ కలిసి అడవిలోకి బయలుదేరతారు. అక్కా, నువ్వు నన్ను ఇక్కడికెందుకు తీసుకొచ్చావ్? నాన్నగారి స్కూటర్ పాడయ్యింది. ఆయన తన పనికి పట్నం వెళ్ళాలి. వర్షం కారణంగా పట్నానికి వెళ్లే దారులు, ట్రైన్లు అన్నీ మూసుకుపోయాయి. మనం నాన్న కోసం కొత్త స్కూటర్ తీసుకోవాలి. కాని మనం స్కూటర్ని ఎలా తీసుకుంటాము? మన దగ్గరంత డబ్బు లేదు కదా. తీసుకున్నా సరే ప్రయోజనం ఉండదు. రోడ్లన్నీ నీళ్లతో నిండిపోయాయి కదా. దానికోసం మనం ఎలాంటి స్కూటర్ని తయారు చెయ్యాలంటే అది నీళ్లల్లో వెళ్ళాలి. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు అక్కడికి ఒక వైజ్ఞానికుడు వాళ్ల మాటలు వినడానికి వస్తాడు. అతను వాళ్ళ దగ్గరికి వెళ్ళి,
మీరు అటువంటి స్కూటర్ని ఖచ్చితంగా తయారు చేయొచ్చు, నీళ్ల మీద నడిచే స్కూటర్ని.
ఆ ఇంతకీ మీరెవరు?
నేను భవిష్యత్తు నుండి వచ్చానమ్మా. నీళ్ల మీద స్కూటర్ని ఎలా నడపాలో నేను నేర్పిస్తాను మీకు.
ఆ వ్యక్తి వాళ్లకి రెండు క్యాప్సూల్స్, ఒక చీటీ ఇస్తాడు.
ఈ రెండు క్యాప్సూల్స్ భవిష్యత్తు నుండి తీసుకువచ్చాను. దాన్ని వేసుకుంటే మీరిద్దరూ తెలివైన వాళ్లుగా మారిపోతారు. ఆ చీటీలో నీళ్ల మీద నడిచే స్కూటర్ ఎలా తయారు చేయాలో రాసి ఉంటుంది. జాగ్రత్తగా తయారు చేయండి. మీరు దాన్ని తయారు చేసేటప్పుడు దాని గురుత్వాకర్షణ తక్కువ ఎక్కువైతే గందరగోళం అయిపోతుంది.
ఆ, మేం జాగ్రత్త తీసుకుంటాం. మీకు చాలా చాలా ధన్యవాదాలు.
సరే పిల్లలు, ఇక నేను వెళ్తాను. నా కాలానికి తిరిగి వెళ్లే సమయం వచ్చేసింది.
వైజ్ఞానికుడు అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. గీత ఇంకా ఛాయ ఇద్దరు కూడా క్యాప్సూల్స్ వేసుకుంటారు. దానితో వాళ్ళు చాలా తెలివైన వాళ్లుగా మారతారు. అక్కా, మనం ఈ స్కూటర్ని తయారు చేస్తున్నాం. కాని మన దగ్గర స్కూటర్ని పూర్తి చేయడానికి డబ్బుల్లేవు కదా. అంతలో అక్కడికి వాళ్ల నాన్న సతేంద్ర వస్తాడు.
మీరిద్దరూ పని ఆపకండి. ఎంత డబ్బు కావాలన్నా నేనిస్తాను. ఒకవేళ మీరు దీనిలో విజయం సాధిస్తే చాలామంది సమస్యలు తీరిపోతాయి.
గీత ఇంకా ఛాయ ఎంతో కష్టపడి స్కూటర్ని తయారు చేస్తారు. కొన్ని వారాలలోనే వాళ్ళు స్కూటర్ని తయారు చేస్తారు. ఆ స్కూటర్ని తీసుకొని సముద్రం దగ్గరికి వెళ్తారు. సతేంద్ర స్కూటర్ మీద కూర్చుంటాడు. నాన్నా, జాగ్రత్తగా వెళ్ళండి. సతేంద్ర స్కూటర్ని స్టార్ట్ చేస్తాడు. నెమ్మదిగా నేలమీద నుంచి సముద్రంలోకి వెళ్తాడు. స్కూటర్ నీళ్లల్లో ఏమాత్రం మునగదు. నేలమీద వెళ్తున్నట్టే వెళ్తుంది.
ఆ, నడుస్తుంది. సముద్రం మీద స్కూటర్ నడుస్తుంది.
వావ్ ఛాయా, మన స్కూటర్ నీళ్ల మీద నడుస్తోంది. అవునక్కా, మన స్కూటర్ నీళ్ల మీద నడుస్తోంది. పట్నంలో వర్షం కురుస్తూ ఉంటుంది. దారంతా నీళ్లు నిండిపోయి ఉంటుంది. కాని సతేంద్ర తన స్కూటర్ని నీళ్లమీద నడుపుతూ వెళ్తాడు. అది చూసి ఊరి వాళ్లందరూ ఆ స్కూటర్ని కొనాలనుకుంటారు. గీత ఇంకా ఛాయ కలిసి అందరికోసం స్కూటర్లు తయారు చేయటం మొదలుపెడతారు. చూస్తున్నావా ఛాయ, ఎంతోమంది నీళ్లమీద నడిచే స్కూటర్ కొనాలనుకుంటున్నారు. త్వరగా మనం బోలెడన్ని స్కూటర్లు తయారు చేయాలి. గీత ఇంకా ఛాయ స్కూటర్లమ్మటం మొదలు పెడతారు. ఊర్లో వాళ్ళు, పట్నంలో వాళ్ళు వాళ్ల దగ్గర స్కూటర్లు కొంటారు. కాని ఆ విషయం పట్నంలోని వ్యాపారి రవికి అస్సలు నచ్చదు. అతను తన పనివాడు రాజుతో,
ఈ సతేంద్ర స్కూటర్ వాళ్ళు ఎప్పుడైతే నీళ్ల మీద నడిచే స్కూటర్ను తయారు చేయటం మొదలుపెట్టారో మన దగ్గర అప్పటి నుంచి స్కూటర్ కొనడం మానేశారు జనాలు. సార్, నేనేం విన్నానంటే సతేంద్ర స్కూటర్ యజమాని సతేంద్రకి ఇద్దరు కూతుర్లున్నారట. వాళ్లే నీళ్ల మీద నడిచే స్కూటర్ను తయారు చేశారట. వాళ్ళు చాలా తెలివైన వాళ్ళట.
ఈ విషయంలో మనం ఏదో ఒకటి చేయాల్సిందే, లేదంటే వాళ్ళ వల్ల మన వ్యాపారం మూతబడిపోతుంది. మనం కట్కటీపురానికి వెళ్లాల్సిందే. అది సరే సార్, కానీ మనం ఎలా వెళ్తాము? వర్షం కురుస్తూనే ఉంది, దానివల్ల రోడ్లన్నీ నీళ్లతో నిండిపోయాయి. మీ బండి పాడవుతుంది సార్, నా మాట వినండి సార్. సత్యేంద్ర స్కూటర్ను తీసుకోండి. వెళ్ళెక్కడి నుంచే.
రాజు ఇంకా రవి ఇద్దరూ ఊర్లో గీతా ఛాయా కంపెనీకి వెళ్తారు.
చూస్తున్నావా రాజు, చాలా పెద్ద కార్ఖానాన్ని తీసుకున్నారు ఇంత తక్కువ సమయంలోనే. సార్, మనకంటే కాస్త చిన్నది ఈ కార్ఖానా. కొంతకాలంలోనే మనకంటే పెద్ద కార్ఖానా అయిపోతుంది ఇది. నువ్వు ఎప్పుడు మాట్లాడినా ఇంతే అపశకునంగా మనే మాట్లాడతావా? సరే సార్, సరే, నన్ను క్షమించండి సార్, నా నోరు జారుతూ ఉంటుంది.
మీరు చెప్పండి,
నేను పట్నంలో స్కూటర్లు అమ్మే పని చేస్తూ ఉంటాను. మీరు ఈ స్కూటర్లు అమ్మడం మొదలుపెట్టినప్పటి నుంచి నా వ్యాపారం మందగించిపోయింది. ఒకవేళ మీరు స్కూటర్లు అమ్మాలి అనుకుంటే ఊర్లో అమ్మండి, పట్నంలో అమ్మాల్సిన అవసరం ఏముంది?
మీరసలు ఏం మాట్లాడుతున్నారు? మా స్కూటర్ వల్ల అందరికీ సాయం లభిస్తోంది. అందరూ రోడ్లమీదే కాదు, సముద్రంలో కూడా అందరూ నగరానికి, పట్నానికి త్వరగా చేరుకుంటున్నారు. మరి మేము గ్రామంలో మాత్రమే ఎందుకమ్మాలి?
ఈ స్కూటర్లు అమ్మడం మానేయండి. ప్రేమగా చెబుతున్నాను, ఇంకోసారి నేను ఇంత మృదువుగా చెప్పను. పదరాజు. సార్, ఒక స్కూటరు వీళ్ళ దగ్గర నుండి తీసుకుందాము. చాలా కష్టపడి వచ్చాము. ఒక స్కూటర్ తీసుకోవచ్చు కదా, మళ్ళీ తర్వాత వచ్చి ఇవ్వచ్చు. నువ్వు నోరు మూసుకుంటావా?
ఆ తీసుకోండి, మా దగ్గర బోలెడన్ని స్కూటర్లున్నాయి. రవి ఇంకా రాజు అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు తమ ఆఫీస్కి చేరుకుంటారు.
ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాల్సిందే, లేకపోతే మన ఇద్దరము రోడ్డును పడిపోతాం. అది కూడా నీళ్లతో నిండి ఉన్నది. అంటే మనం నీళ్ళలో ఉండాల్సి వస్తుంది. సార్, నాకు చాలా ముఖ్యమైన విషయం దొరికింది. ఇలా చూడండి, ఈ చీటీలో నీళ్ల మీద నడిచే స్కూటర్ని ఎలా తయారు చేయాలో రాసింది. దీన్ని నేను అక్కడ చూశాను సార్. ఆ చీటీని దొంగిలించాను. అరే, నేను మర్చిపోయాను, నువ్వు దొంగతనాలలో ఆరితేరిన వాడివని. ఆ చీటీ ఇలా ఇవ్వు. నీళ్ల మీద నడిచే స్కూటర్లను తయారు చేసే వంతు ఇప్పుడు మనది. అది కూడా వాళ్ళకంటే చాలా మంచిగా చేద్దాం.
రవి ఇంకా రాజు ఇద్దరూ స్కూటర్ని తయారు చేస్తారు.
ఇక్కడ ఈ చీటీలో గురుత్వాకర్షణ అనేదాన్ని దృష్టిలో పెట్టుకోవాలని గట్టిగా రాసింది. నువ్వు ఈ స్కూటర్లో గురుత్వాకర్షణ ఎక్కువగా పెట్టు, ఆ తర్వాత మన బండి వేగంగా చక్కగా నడుస్తుంది. అలాగే సార్, అలాగే చేస్తాను.
కొన్ని రోజుల్లోనే రవి ఇంకా రాజు స్కూటర్ని తయారు చేస్తారు. రాజు స్కూటర్లో గురుత్వాకర్షణను ఎక్కువ పెడతాడు.
ఇదిగోండి సార్, నీళ్ళ మీద నడిచే మన సొంత స్కూటర్ తయారైపోయింది. సార్ పదండి, దీన్ని నడిపి చూద్దాం.
నడుపుదాం రాజు, నడుపుదాం. ఓపిక పట్టు. ముందు మనం ఆ అక్కా చెల్లెళ్ళు గీతాని ఛాయాని పిలుద్దాం. ఆ తర్వాత వాళ్ళ ముందు మనం స్కూటర్ నడుపుదాం. మనం వాళ్ళకి చెప్పాలి కదా మన ఈ స్కూటర్ వాళ్ళ స్కూటర్ కంటే బాగుందని.
రవి గీతాని ఛాయాని సముద్రం దగ్గరికి పిలుస్తారు.
చూస్తున్నారు కదా మీరిద్దరు, ఈ స్కూటర్ కూడా నీళ్ళ మీద నడుస్తుంది. లేదు లేదు, నడవటం కాదు, పరిగెడుతుంది.
ఇది చాలా మంచి విషయం.
నేను మీ ఇద్దరిని ఇక్కడికి ఎందుకు పిలిచాను అంటే మీరే స్వయంగా మీ కళ్ళతో చూడొచ్చని. మా స్కూటర్ మీ సతేంద్ర స్కూటర్ కంటే ఎంతో బాగా నడుస్తాయని.
ఛాయ దీర్ఘంగా రవి స్కూటర్ని చూసి ఇలా అంటుంది. ఒక్క నిమిషం, నాకెందుకనో మీరిద్దరూ ఈ స్కూటర్ గురుత్వాకర్షణను ఎక్కువగా పెట్టారు అనిపిస్తోంది. ఈ స్కూటర్ నీళ్లలో నడవదు.
మేము ఈ స్కూటర్ని బజార్లో అమ్మకూడదు అనే కదా నువ్వు మాతో ఇలా మాట్లాడుతున్నావు. నాకు అర్థమైంది. నీళ్ళ మీద నడవడం గురించి అంటావా? నేను ఇప్పుడే దీన్ని నీళ్ళ మీద నడిపి చూపిస్తాను. పదరాజు, నువ్వు కూడా కూర్చో.
రవి ఇంకా రాజు ఇద్దరూ స్కూటర్ మీద కూర్చుంటారు. రవి స్కూటర్ని స్టార్ట్ చేసి సముద్రంలోకి తీసుకువెళ్తాడు. అంతలో స్కూటర్ బ్యాలెన్స్ తప్పుతుంది. అది ఎంతో వేగంగా సముద్రంలోకి వెళ్ళిపోతుంది. వాళ్ళిద్దరూ ఎంత లోపలికి వెళ్ళిపోతారంటే ఎక్కడా కూడా కనిపించరు. నేను చెప్పాను కదా స్కూటర్ గురుత్వాకర్షణ సరిగ్గా లేదు అని. ఇప్పుడు వీళ్ళు సముద్రం లోపల స్కూటర్ని అమ్ముకుంటారు.
Koo Koo T V.